ఎన్టీఆర్ ఫ్యాన్స్ జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, మాసెస్ ఎన్టీఆర్ అని కామెంట్ చేయండి. ఎంబీ ఫ్యాన్స్ అయితే పక్కా చూడాలి, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే తప్పకుండా చూడాల్సిన వీడియో అని చెప్పుకోవచ్చు. ఎంబీ మీద ఇప్పటి వరకు చాలా రికార్డులు అయితే ఉన్నాయి. ఒక్క రికార్డు అయితే చిరిగిపోయిందని చెప్పుకోవచ్చు అనమాట. సో అది రేర్ రికార్డు. సో ఇప్పటి వరకు 41 షోలు వేసిన ఒకే ఒక థియేటర్ ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ అనమాట. అది గుంటూరు కారానికి. కాకపోతే ఇప్పుడు బట్ ఫర్ ఏ చేంజ్ 42 షోలు పడ్డాయన్నమాట. దేవరతో ఆ రికార్డు గల్లంత అయిపోయిందని చెప్పుకోవచ్చు. సో ప్రసాద్ ఐమాక్స్ వాళ్ళు అధికారికంగా ట్వీట్ చేశారు. సో ఈ రికార్డ్ అనేది ఎవ్వరికీ రాదు, రాలేదు అనమాట ఇప్పటి వరకు. సో మనం ఇప్పుడు గేమ్ చేంజర్ లేదా పుష్ప 2తో ఈ రికార్డు గల్లంత అయితే అవ్వచ్చులే, కానీ ఇప్పటి వరకు అయితే ఎవరికి సాధ్యపడినంత విధంగా మన ఎన్టీఆర్కి అయితే సాధ్యపడింది అని చెప్పుకోవచ్చు. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇప్పటికే యూఎస్లో ప్రీమియర్స్ అయితే మొదలెట్టాయి. హిట్ టాక్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో వాళ్ళైతే వాళ్ళకి నచ్చిందని చెప్తున్నారు. జివ్వకు రుచి పుర్రెకు బుద్ధి అన్నట్టు. సో మనకు నచ్చుతుందా లేదా అని మనం కూడా చూసి తెలుసుకుందాం. సో ఈ రివ్యూ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.